4sidestv ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. శివోహం కార్యక్రమం ద్వారా మనము శివుడి యొక్క తత్వం ఏంటి, శివుణ్ణి ఏ రకంగా ఆరాధించాలి, అసలు శివుడు యొక్క అవతారం వెనుక ఉన్న విశిష్టతలు ఏమిటి, శివుడి యొక్క రూప లావణ్యాల వెనుక ఉన్న చరిత్ర ఏమిటి, మరి ఆయన శ్మశానాల్లో ఎందుకు సంచరిస్తాడు, దిగంబర వేషధారుడై ఎందుకు ఉంటాడు, కొన్నిసార్లు వ్యాఘ్రముఖంగాను, కొన్నిసార్లు మరి గజ చర్మంతోనూ, ఇలా రకరకాలుగా రకరకాల నామాలతో మన్ని ఏ విధంగా సాక్షాత్కరింపజేస్తున్నాడు ఇత్యాది వివరాలన్నీ కూడా తెలిపే ప్రయత్నమే ఈ శివోహం కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని ప్రారంభించే ముందు ఒకసారి మరి గణపతి స్తుతి చేసుకుంటూ కార్యక్రమంలోకి ముందుకెళ్దాం. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతం ఉపాస్మయే ఏకదంతం ఉపాస్మయే. ఇదివరకటి అంటే ఇంతకు ముందు భాగాల్లో మనము Parvati శివుడితో అపారమైన శివుడి గురించి అపారమైన తపస్సు చేసి ఏదో మొత్తానికి తన యొక్క సద్గుణ భక్తి వల్ల, సద్గుణ తపస్సు వల్ల శివుడు కూడా ఆమెను మనువాడడానికి అంగీకరిస్తాడు. అయితే ఈ నేపథ్యంలో రకరకాల చర్చలు కొనసాగుతూ ఉంటాయి. శివుణ్ణి గనక పెళ్లి చేసుకుంటే తన కుమార్తె అసలు ఏ విధంగా సుఖపడుతుంది, సుఖపడడానికి సుఖపెట్టడానికి ఆయన దగ్గర ఉన్న సంపత్తి ఏమిటి, అవి ఏమి చూసుకున్నప్పటికీ కూడా వారికి ఏ విషయంలో చూసినా ఒక శూన్యమే బదులుగా మిగిలిపోతుంది. ఎందుకంటే అందమైన భవంతా లేదు, శ్మశానంలో తిరుగుతాడు. పోని పట్టు పీనాంబరాలు ధరిస్తాడా అంటే కొన్నిసార్లు దిగంబరంగా ఉంటాడు, కొన్నిసార్లు పులితోలో ఏనుగుతోలో కప్పుకుని ఊరేగుతూ ఉంటాడు.
పోనీ సంపదలు ఏమన్నా ఉన్నాయా అంటే ఆ సంపదలు ఎప్పుడూ కనపడవు. ఎంత మాత్రము కూడా బూడిద రాసుకుని తిరుగుతూ ఉంటాడు. ఇలాంటి వ్యక్తితో తన పిల్ల ఏమాత్రం సుఖపడుతుంది అని సాధారణ తల్లిదండ్రులకి కలిగే చింతే మేనక హిమవంతులకు కూడా కలుగుతుంది. అది సహజం కదా. సో అదేవిధంగా పోనీ కామసుఖాలు ఏమైనా ఉంటాయా అంటే ఆయన ఎప్పుడు కూడా ఒక నిశ్చలమైన తపస్సులో, ఒక లక్ష్యం, ఒక సాధనలోనే ఎప్పుడు కూడా నిమగ్నమై ఉంటాడు. మరి ఆయనలో కామ ప్రేరేపితం చేద్దామనుకుని కూడా మన్మధుడు లాంటి వాడు భస్మీపటలం అయ్యాడు ఆయన యొక్క క్రోధానలానికి. అలాంటిది ఈయన్ని మనువాడితే ఇటు భౌతిక సుఖాలు ఉండవు, శారీరక సుఖాలు ఉండవు, ఏ రకమైన సుఖాలు ఉండవు. సుఖాలకు తావు లేకుండా జీవితకాలము కూడా దుఃఖాలకు నెలవుగా ఏ రకంగా తన కూతురు ఈయన్ని పెళ్ళాడుతుంది అని చెప్పి వాళ్ళు పదే పదే చింతపడుతూ ఉంటారు. అక్కడికి సప్తర్షులతో కూడా వాళ్ళు మరి సప్తమహర్షులు వచ్చి రాయబారం చేసి శివుణ్ణి మరి వివాహం చేసుకునేందుకు వాళ్ళు వారి ప్రయత్నాలు వాళ్ళు రాయబారంగా రావడం అనేది సంభవిస్తుంది. ఆ నేపథ్యంలో మరి ఇదే రకంగా వారికి ఉండే రకరకాల ఈ సంశయాత్మకాలన్నీ కూడా నివృత్తి చేయమన్నట్టుగా వాళ్ళు సప్తర్షుల దగ్గర తమ బాధని వెళ్ళగక్కుతారు. అప్పుడు ఈ సప్తర్షులు అంటారు నవ్వుతూ, మీరు కూడా మరి ఆనాడు అరణ్యుని కథలాగానే ఉంది. శివుడి కనుక తలుచుకుంటే ఆయనకి దేనికి కొదవ ఉండదు. మరి కుబేరుడు ఆయనకి పరమ సఖుడు. తరువాత Kailasam అనే రజిత నగరం ఆయన ఏలాలి అంటే గనక ఏలగలడు. ఇలా ఎన్నో రకాలైన సుఖాలు కూడా ఆయన దగ్గర లభిస్తాయి. కాకపోతే మీరు కూడా సామాన్యుని తల్లిదండ్రుల వలె శివుడి యొక్క విశిష్టతను కానీ, శివుడి యొక్క శక్తిని కానీ, శివుడి వెనుక ఉన్న అంతరార్థాన్ని కానీ గమనించలేకపోయారు అని చెప్పి ఈ సప్తఋషులు వారు ఈ సందర్భంలో ఈ అరణ్యుని యొక్క ప్రస్తావన చేస్తారు. అప్పుడు వాళ్ళు ఆసక్తిగా అడుగుతారు, అసలు ఈ అరణ్యుడు ఎవరు, ఆయనకేమి జరిగింది, ఆ సమయంలో ఆయన ఏ విధమైన నిర్ణయం తీసుకుని మరి తమ యొక్క సమస్యను పరిష్కరించుకున్నారు తెలపవలసిందిగా ఈ సప్తర్షుల్ని వాళ్ళు ప్రార్థిస్తారు. అప్పుడు ఈయన చెప్తారు, వీళ్ళు ఇప్పుడు ఈ కాలంలో ఎలాగైతే గండర గండడిగా, మరి కొండల రాయుడిగా, మరి నువ్వు ఎలాగైతే ప్రాశిష్టాన్ని పొందావు, విశిష్టతని అందుకున్నావు, అలాగే నీలాగానే మరి ఆ రోజుల్లో కూడా అరణ్యుడు అంతటి గట్టివాడు, ఘనమైనవాడు అని చెప్పి తెలియజేస్తాడు. ఈయన 14వ మనువైన ఇంద్ర సావర్ణి వంశంలో మందరాన్యుడు అనే రాజుకి కుమారుడిగా పుడతాడు. 7 ద్వీపాల్ని ఏకఛత్రాధిపత్యంతో పరిపాలిస్తూ ఉంటాడు. ఇక ఈయన సాక్షాత్ మరి భృగు మహర్షిని తన యొక్క పురోహితునిగా ఉంచుకుని రాజ్యాన్ని సుభిక్షంగా పరిపాలిస్తూ ఉంటాడు. ఈయన తర్వాత మరి ఎవరు కోరినా సరే, వాళ్ళకి వాళ్ళుగా కోరినా సరే ఈ అరణ్యుడు ఇంద్ర పదవిని స్వీకరించమని కోరితే కోరకుండా ఉండిపోతాడు. ఈయనకి 5 అందమైన భార్యలు, 10 మంది కొడుకులు. వీరికి ఒకానొక కూతురు పద్మ. ఈ పద్మ అనే కూతురు రూపలావణ్యాలకి కొదవలేదు. మరి అసామాన్య సౌందర్యవతి, మరి దానితో పాటు చక్కటి గుణవతి కూడా. అలాంటి పిల్ల మీద ఒకానొక సందర్భంలో పిప్పలాదుడు అనే ఋషి మనసు పారేసుకుంటాడు. అది ఎలాగూ అంటే గనక ఒక విధి వశాన గంధర్వులు అందరూ కూడా వారు వారి యొక్క కామ కలాపాల్లో మునిగి తేలటం చూసి ఇక్కడ పాపం మన పిప్పలాద మహర్షి కూడా ఈ కామోద్దీపానికి లోను కావటం అనేది జరుగుతుంది. ఆ సందర్భంగా మరి ఈ పిప్పలాదుడుని ఈయన ఈ ఋషి ఈ రాజు చెంతకు చేరి పద్మని నాకిచ్చి పెళ్లి చేయమని చెప్పి అడగటం జరుగుతుంది. అప్పుడు రాజు తర్వాత మరి రాణులు అందరూ కూడా విస్తుపోతారు. ఏంటి, పిప్పలాదులు లాంటి ఒక మహాముని తన కూతుర్ని కోరుకోవటం ఏంటి? సరే, కోరుకుంటే కోరుకున్నాడు, ఆయనకు అసలు ఏముందని కూతుర్ని కోరుకుంటాడు? ఒక ఆస్తిపాస్తులు ఉన్నాయా? పోనీ అపురూపమైన సంపదలు ఉన్నాయా? పోనీ అగుణితమైన మహిమలు ఉన్నాయా? ఏమున్నాయని చెప్పి తన కుమార్తెని కోరుకుంటాడు? ఒక ముని కోరుకోవాల్సిన కోరిక ఇది అని చెప్పి వాళ్ళందరూ కూడా బాధపడుతూ ఉంటారు. అంతేకాకుండా మరి అలాగని బ్రాహ్మణులు, ఒక బ్రాహ్మణ మహర్షి అడిగిన మాటని తులనాడటం అంటే గనక అప్పటి రోజుల్లో రాజులకు అది ఎంత మాత్రము కూడా తగని పని, తగని ధర్మం కూడా. అందుకని ఇటు ఏం చేయాలో అర్థం కాదు. ముందుకు వెళ్తే ఒక రకంగా ఉంటుంది, వెనక్కి వెళ్తే ఒక రకంగా ఉంటుంది. మరి ముందు నొయ్యి వెనక గొయ్యి అన్న చందాన్న వారి యొక్క పరిస్థితి చాలా విషమంగా తోస్తుంది. ఆ రకంగా అప్పుడు ఇంకా వాళ్ళకి ఏం చేయడానికి అర్థం కాక ఎలాగైనా సరే ఇక్కడ ఈ సమస్యని ఏ విధంగా పరిష్కరించాలో అర్థం కాక వాళ్ళు వాళ్ళు మదన పడిపోతూ ఉంటారు. ఇక రాజు చేస్తున్న ఆలస్యాన్ని, తాత్సర్యాన్ని భరించలేక పిప్పలాదుడు మరి కోపంతో ఊగిపోతాడు. తనకి గనక పద్మనిచ్చి కన్యాదానం చెయ్యని పక్షంలో రాజ్యమంతా కూడా సర్వనాశనం చేస్తాను అని ప్రతిన పూనుతాడు. ఇక అప్పుడు ఆ భయం కూడా వీళ్ళని వెంటాడుతుంది. ఎందుకంటే ఈయన రాజ్యమా అదేమీ చిన్న చిన్న రాజ్యమేం కాదు. సరే, ఇక ఎప్పుడైతే ఇలా ఈయన రాజ్యాన్ని అంతా పాడు చేస్తానన్నాడో అక్కడున్న మన రాణులందరూ కూడా, ఐదుగురు రాణులు కూడా గోరు గోరున విలపిస్తారు. అయ్యో, మా పుత్రికకి ఇలాంటి కష్టం వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పి వాళ్ళందరూ కూడా మరి డబ్బు దశకం అనేది పక్కన పెడితే, ఆస్తి సంపదలు అనేది పక్కన పెడితే, అది నీకేమైనా యవ్వనం ఉందా? ఆ పిప్పలాదుడు ఒక వృద్ధ మహర్షి, అలాంటి వృద్ధుడికి తన కూతుర్నిచ్చి పెళ్లి చేస్తే తన కూతురు బతికేం కావాలి అని చెప్పి వారు బోరు బోరున విలపిస్తూ ఉంటారు. అప్పుడు ఇక యవ్వనంలో ఉంటే కనీసం ఆసుఖమైనా సరే లభిస్తుంది అని చెప్పి ఆనందించవచ్చు, ఏముంది గనక అని వీరందరూ కూడా తీవ్రంగా శోకతప్తులై ఉంటారు. ఇక బంధువులు, బ్రాహ్మణులు, తర్వాత మరి పురోహితుల్ని అందరినీ కూడా పిలిచి ఏదైనా సరే ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో ఏదైనా సరే కర్తవ్యాన్ని బోధించమని చెప్పి వాళ్ళంతా కూడా ఈ అడగటం అనేది జరుగుతుంది. అప్పుడు అరణ్యకుడితో అంటారు, సరే ఏదైనప్పటికీ కూడా ఆయన కోరి వచ్చారు కాబట్టి అమ్మాయినైతే కనుక ఏదో విధంగా సుఖం పెడతాడు కనుక సరే ఇక్కడ మనకి సంపదలు వీటినన్నింటినీ పక్కన పెడితే అమ్మాయినైతే కష్టపెట్టకుండా చూసుకునే పరిస్థితి అయితే ఉంటుంది, ఎందుకంటే కోరి వరించాడు కనుక. సరే ఇక నువ్వు రాజువు కనుక నీ రాజరిక పద్ధతిలో ఏమైనా సరే ఆలోచన చేయటం అనేది రైటే. కానీ ఇక్కడికి వచ్చేప్పటికి ఏమవుతుందంటే కనుక ఈ అరణ్యుడు కూడా అప్పట్లో ఈ పెద్దలు ఏదైతే చెప్పారో వారి మాటని అంగీకరించి తన కూతురు పెళ్లి చేశాడు అని చెప్పి మళ్ళీ ఈ సప్తర్షులు తెలియచేస్తారు ఈ హిమవంతుడికి. అవునా, ఏం చెప్పారు అంటే కనుక, నాయన రాజా మహారాజా ఆలోచించుకో, ఇప్పుడు కనుక నువ్వు ఆయనకిచ్చి పెళ్లి చేస్తే మహా అయితే ఏదైనా ఒక జీవితం పాడైంది అంటే కనుక కేవలం అది మీ అమ్మ యొక్క జీవితమే పాడవుతుంది. కానీ అలా కాకుండా నువ్వు పిప్పలాదుడిని ఎదిరించి పిప్పలాదుడికి కనుక నువ్వు వివాహం చేయని పక్షంలో ఈ పద్మనిచ్చి నీ రాజ్యంకి మరి దాంతో ముడిపడి ఉన్న అనేక రాజ్యాలు కూడా అవన్నీ నాశనం అయిపోతాయి. ప్రజలు సుభిక్ష పాలన నుంచి అస్తావ్యస్త పాలనలోకి నెట్టబడతారు. నువ్వు చేసే ఒకే ఒక్క నీ స్వార్థం వల్ల మొత్తం యావత్ ప్రజానీకం కూడా బాధపడుతుంది. కనుక నువ్వు ఒకసారి పునరాలోచన చేసి ఇక కష్టమైనా సుఖమైనా సరే నీ యొక్క పుత్రికా రత్నమైన పద్మనిచ్చి ఆయనకి పెళ్లి చేయని చెప్పి వాళ్ళు హితవు పలుకుతారు. ఇక ఈ రకంగానే అరణ్యకుడు అంతా కూడా మరి వాళ్ళు చెప్పిన దానికి ఒక నిర్ణయానికి వచ్చి, వాళ్ళు చెప్పింది కూడా సబబుగానే ఉంది అనే ఒక దృఢ నిర్ణయానికి వచ్చి అటువంటి మునికి ఒక వృద్ధుడు, వయసు ఎక్కువ ఉన్న వ్యక్తితో, ఈ పిప్పలాదుడు అనే ఋషితో తమ పుత్రికైన పద్మని మనసులో ఆవేదన ఎలా ఉన్నా కూడా 10 మందికి మేలు జరుగుతుంది అనే ఒక ఉద్దేశంతో తమ కుమార్తెని ఆయనకిచ్చి మనువు చేస్తారు అని చెప్పి వారు సప్తర్షులు చెప్తే ఆ తర్వాత ఏం జరిగిందో ఆసక్తిగా వివరించమని చెప్పి వాళ్ళు అడుగుతారు. అప్పుడు మళ్ళీ చెప్తారు, ఈ పద్మ కూడా సామాన్యమైనదేం కాదు. ఈ పద్మ మనం తెలుపుకున్నట్టుగానే సౌందర్యము ఉంది, అసమాన రూప లావణ్యాలు ఉన్నాయి, దానికి తోడు ఎంతో కొంత గుణం ఉంది. ఇప్పుడు వీటితో పాటు తను పెళ్లి చేసుకున్న భర్త ఎలాంటి వాడైనా సరే పతిని ఆరాధించాలి, పతిని కష్టపెట్టకూడదు, పతి సేవలో మనము మమేకం కావాలి అనే ఒక పాతివ్రత్య ధర్మాలు కూడా ఆమెలో ఉన్నాయి. ఆ రకంగా మరి ఆమె శ్లాఘనీయురాలు అవుతుంది. ఈ ఎంతైనా కూడా చాలా అందరికీ కూడా ఆమె యొక్క చరిత్ర అనేది ఆదర్శనీయమవుతుంది అని చెప్పి తెలియజేస్తారు ఈ సప్తఋషులు. అదిట ఒకానొక సందర్భంలో మరి ధర్మవీరుడు అని చెప్పి ఏదైతే మనం ధర్మం ఒక ప్రతినిధి అంటామో, అంటే ఒక ధర్మం అనేది ఏదైతే ఉంటుందో దానికి అధిపతి ఎవరు ఉంటారో ఆయన ధర్మవీరుడు. ఆ ధర్మవీరుడు కావాలని మరి ఒక మగని వేషంలో వచ్చి ఈమె యొక్క పాతివ్రత్యాన్ని పరిశీలిద్దాం అనుకుంటాడు, పరీక్షిద్దాం అనుకుంటాడు. ఆ రకంగా వచ్చి ఆయన అంటాడు, నువ్వు ఎందుకని ఆ ముసలివాణ్ణి ఏలుకోవాలనుకుంటున్నావో నాకు అర్థం కావట్లేదు. ఆ ముసలి మొగుణ్ణి వదిలిపెట్టేస్తే అనేక రకాలుగా సుఖపడతాం. నాతో వచ్చి లేచిపో, నీ యొక్క రూపలావణ్యాలన్నిటికీ కూడా నేను సమతుల్యుణ్ణి, సమానమైన వీరుణ్ణి. నేను నీ అందాల పరిరక్షణతో పాటు నిన్ను అనుక్షణం కూడా మరి కాలు కందిపోకుండా చూసుకోగలిగిన దీశాలని. ఇక్కడ మునితో ఉండి ఈ ముని పంచన నువ్వేం సుఖపడతావు అని ఆయన రకరకాలుగా ఆమె యొక్క పాతివ్రత్యాన్ని రెచ్చగొట్టి పరీక్షించి ఆ రకంగా ఆమెని ఒక కుదుపు కుదుపుదామనుకుంటాడు. కానీ ఇక్కడ పద్మ అచంచలమైన శక్తితో అంటుంది, ఎన్నో జన్మల పూర్వజన్మ పుణ్యాలుంటే తప్ప ఇటువంటి మహత్పుణ్యవంతుడైన ముని మహర్షి భర్తగా లభించడం అనేది స్త్రీలకు ఉండదు. ఇది నాకు లభించిన అరుదైన వరం. నువ్వు ఎంతగా ఎన్ని రకాలుగా చెప్పినా అవన్నీ కూడా నాకు గడ్డి పరకతో సమానం. భర్త సేవకు మించిన సేవ పతివ్రత శిరోమణులకి ఉండదు. నేను ఆ ధర్మాన్ని ఎప్పుడూ కూడా వదులుకోను అని చెప్పి ఇంకా ఎంతో ఘాటుగా ఆయన్ని హెచ్చరిస్తుంది. అయినా కూడా ఈయన వినకుండా ఇంకా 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 ఆమెని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తాడు. అప్పుడు ఇక విసుగొచ్చి ఆమె శాపం పెడుతుంది, నువ్వు ఇలాగా మాట్లాడుతున్నావు అంటే గనక కాలక్రమంగా ధర్మం కూడా అంతరించిపోతుంది. ఎందుకంటే ఒక రాజువై ఉండి నువ్వు రాజ్యాన్ని సరిక్రమంగా పరిపాలించాలి, మరి 10 మందికి ఆదర్శంగా ఉండి ధర్మబద్ధమైన పాలనను అందించాలి. అలాంటిది నువ్వు ఒక కామ పిశాచివై కామానికి లొంగిపోయి కామాతుడివై మరి నన్ను ఒక మునిపత్ని అనే గౌరవం కూడా లేకుండా నన్ను చెరపెట్టాలని చూసావు. కనుక నీ యొక్క ఏదైతే నువ్వు ధర్మాన్ని ఉల్లంఘించావో నీతో క్రమం క్రమంగా ధర్మం ఇంకా నశించిపోతుంది, రోజు రోజుకి కూడా క్షీణించిపోతుందని చెప్పి ఆవేశంతో ఆమె శాపం పెడుతుంది. అప్పుడు ఆ శాపానికి భయపడి ధర్మవీరుడు తన యొక్క నిజ రూపంలో ఆమెకి ప్రత్యక్షమవుతాడు. అయ్యో, ఎంత పని జరిగింది, నువ్వు ఈ రకంగా నిన్ను నేను శపించవలసి వచ్చింది అంటే ఆయన కూడా అదే అంటాడు, అమ్మ ధర్మం గనక మరింత క్షీణించిందంటే లోకానికి ప్రమాదం, నువ్వు ఇలాంటి శాపం ఇచ్చావంటే. అప్పుడు ఆమె అంటుంది, ఎప్పుడైనా సరే బ్రాహ్మణుల శాపం కానీ పరమ సాధ్వీమణుల మాటలు కానీ అవి ఎప్పుడు కూడా వల్లపోవు. ఈరోజు మరి నేను శాపం ఇచ్చింది ఎప్పుడూ కూడా వృధా కాదు. అందుకని ఇక నుంచి ఏదైనప్పటికీ కూడా ఈ ధర్మం అనేది క్రమంగా అంతరించి క్రమంగా మళ్ళీ పెరుగుతూ వస్తుంది. అది సత్యయుగంలో 4 పాదాల ధర్మం అనేది నడుస్తుంది. మరి ద్వాపర యుగంలోకి వచ్చేప్పటికీ మరొక 3 పాదాలతోనూ, త్రేతాయుగంలోకి వచ్చేప్పటికి 2 పాదాల్లోనూ, కలియుగంలోకి వచ్చేప్పటికి ఒంటి పాదంతోనూ అది నడుస్తుందని చెప్పి ఆ రకంగా తను మళ్ళీ తన యొక్క శాపానికి విరుగుడుగా చెప్పడం అనేది జరుగుతుంది. మళ్ళీ సత్యయుగం అనేది ఎప్పుడు వస్తుందో అప్పుడు మళ్ళీ తిరిగి 4 పాదాల కూడా ఈ ధర్మం నడుస్తుంది అని చెప్పి ఆమె మళ్ళీ అనునయ వాక్యాల్ని ఇస్తుంది. అప్పుడు ఈ యొక్క ధర్మవీరుడు చాలా ఆమె యొక్క పాతివ్రత్యానికి చాలా ఆనందించిన వాడై, అమ్మ నువ్వు చెప్పిన ఏదైతే ఈ నిరతుందో, నువ్వు చూపించిన ఈ పతివ్రత నిరత అనేది ఏదైతే ఉందో అది పూజనీయమవుతుంది, మరి పరమ పూజ్యమవుతుంది. ఇక నిలిచి ఏదైనప్పటికీ కూడా నీకు అనేక రకాలైన వరాలు ఇస్తున్నాను. నీ భర్త మరి నవ్వ యవ్వనవంతుడై నిన్ను అనుక్షణము కూడా కంటికి రెప్పలా చూసుకుంటాడు. తరగని సంపదలతో నీకు అభేద్యమైన వస్తు రకరకాల సంపదలన్నీ కూడా నీకు కట్టబెడతాడు. నీకు నీ భర్త కంట ధర్మనిష్ఠుడైన పిల్లలు అనేక మంది జన్మిస్తారు అని చెప్పి ఆమెకి అద్భుతమైన వరాల్ని, అనితర సాధ్యమైన వరాల్ని ఇచ్చి అక్కడి నుంచి ధర్మవీరుడు అంతర్ధానమవుతాడు. చూసావా, ఇది మరి ఈ అరణ్యకుడు అనే వ్యక్తి ఆయన యొక్క కూతురు యొక్క కథ. కనుక తన యొక్క పాతివ్రత్యంతోనూ మరి తన యొక్క ధర్మనిరతితోనూ అనితరమైన వరాల్ని సాక్షాత్ మరి ధర్మప్రభువైన ధర్ముడు నుంచే తను పొందగలగటం అనేది జరిగింది. అలాగే మరి మీ యొక్క కూతురు కూడా Parvati ఏమీ కూడా సామాన్యురాలేమీ కాదు. ఆమె ఘోరమైన తపస్సు శివుడి కోసం ఆచరించి శివుడి మనసు గెలుచుకొని శివుడికి పత్నిగా చేరబోతోంది. అలాంటిది మీరు శివుడి గురించి వేరే రకరకాల ఆలోచనలు పెట్టుకోవటం అనేది అనవసరం. కనుక శివుణ్ణి మీరు శివుడితో ఆమెకి వివాహం చేయటమే సబబు అని చెప్పి వారు వారి యొక్క రాయబారానికి వచ్చిన విషయాన్ని అంతా కూడా ఏ విధంగా చెప్పాలో, ఏ విధంగా వాళ్ళని సంశయాలు తీర్చాలో, ఏ విధంగా వాళ్ళని సంతృప్తి చేయాలో ఆ రకంగా అన్ని రకాలుగా వాళ్ళని కుదుట పెట్టి వారు అక్కడి నుంచి నిష్క్రమించడం అనేది జరుగుతుంది. ఇది ఈరోజు మరి తర్వాత శివుడు Parvati యొక్క కళ్యాణము అయిందా లేదా అనే విషయాల కోసం వచ్చే ముందు మనము ఈరోజు శివుడు ఆరాధనలో కొన్ని యొక్క విశేషాలను గురించి తెలుసుకుందాం. ఎప్పుడైనా సరే శివుడి యొక్క ఆరాధనకి ఎవరైనా సరే మనం కొనసాగించాలి, లేదు ప్రతిరోజు కూడా నియమనిష్టలతో శివుణ్ణి ఆరాధించాలి అనుకునే వాళ్ళు ఎవరైనా సరే మనము ఈ భస్మధారణ చేయటం అనేది చాలా ఉత్తమ ఫలితాలు ఇవ్వటం అనేది అయితే ఉంటుంది. కనుక ఎప్పుడైనా సరే శివుడి యొక్క ఆరాధన చేయాలి, మరి శైవాన్ని అనుసరించాలి అనుకునే వాళ్ళు ఎప్పుడూ కూడా సాధ్యమైనంత వరకు కూడా మరి ఈ అడ్డనామం పెట్టుకుని 3 రకాల Vibhuti రేఖలు నుదుటిన రాసుకుని శివుడి యొక్క పూజకు పూనుకోవటం అనేది ఉత్తమ ఫలితాలు ఇవ్వటం అనేది ఉంటుంది. ఇక అదే విష్ణువుకైతే గనక మనము గోపీచందనంతో కానీ తిరుచందనంతో కానీ నిలువ బొట్టెట్టి విష్ణువుని ఆచరించడం అనేది కూడా ఉంటుంది. కనుక ఈ రకంగా శివుణ్ణి పూజించడానికి ఎప్పుడూ కూడా భస్మాన్ని, మరి విష్ణువుని ఆరాధించడానికి మరి గోరోచనం కానీ ఇతర తిరుచందనం కానీ ఇలాంటివి మనము ఉపయోగించవలసి ఉంటుంది. ఇక శివుణ్ణి ఎవరైనా సరే నిత్యము ఏదైనా సరే ఒక సంపదల కోసం గనక ఆరాధిస్తే గనక అతి శీఘ్రంగా ఫలించగలిగే స్తోత్రం దారిద్ర దహన స్తోత్రం అని చెప్పి విశ్వేశ్వరాయ అనేది ఏదైతే ఉంటుందో దాన్ని నిత్యం కూడా పఠించటం వల్ల కనీసం ఒక 6 నెలల కాలం మనం నిరంతరం ప్రతిరోజు కూడా ఈ స్తోత్రాన్ని పఠించినట్టయితే గనక వాళ్ళకి తప్పకుండా వారి యొక్క దారిద్ర్యం అనేది దహనం కాబడి మరి సర్వ సంపదలు కూడా శివుడు ఇవ్వగలుగుతాడు. ఎందుకంటే శివుడు ఎప్పుడూ కూడా తన దగ్గర ఏది ఉంచుకోడు. తన భక్తులు ఏది కావాలి అనుకుంటే దాన్ని సులభంగా ప్రసాదించగలిగేవాడు కేవలం శివుడు మాత్రమే. అందుకే మనం అనేక సందర్భాల్లో బోలాశంకరుడు బోలాశంకరుడు అంటూ ఉంటాం. ఇక్కడ నిజ జీవితంలో కూడా ఎవరైనా సరే ఉదార తత్వాన్ని గనక ప్రదర్శించే వ్యక్తులుంటే ఫలానా ఆయన బోలాశంకరుడు అండి, పాపం కొద్దిగా పొగిడితే చాలండి, ఏదైనా ఇచ్చేస్తారండి, ఇలా మనం నిత్యం కూడా అనుకుంటూ ఉంటాం. కనుక ఈ దారిద్ర్య దాన స్తోత్రం అనేది కనుక నిత్యం చదువుతున్నట్టయితే కనుక మనకి తప్పకుండా ఈ యొక్క ఏదైతే దరిద్రం అనేది అంతరించబోయి మనకి అనేక రకాలైన సుఖాలు నెలకొంటాయి. కనుక ప్రతిరోజు కూడా మరి ఈ సంపదలు కావాలి అనుకునే వాళ్ళు ఈ విశ్వేశ్వరాయ మధుసూదనాయ అనేది ఏదైతే స్తోత్రం ఉంటుందో ఆ దారిద్ర్య దాన స్తోత్రం నిత్యం కూడా చదువుకోవాలి. మరి మనం మళ్ళీ రేపటి భాగంలో ఈ శివపార్వతుల కళ్యాణం ఏమైంది, అలాగే మరి ఇంకా ఏమైనా సరే ఈ రుద్రాక్షలు అభిషేకాలు ఇలాంటివన్నీ కూడా ఏ రీతిలో మనం చేసుకోవాలి, పొందాలి, ఇలాంటి ఇత్యాది వివరాలన్నీ కూడా మళ్ళీ మరొక భాగంలో మళ్ళీ మనం తెలుసుకుందాం. అంతవరకు సెలవు.